అందరికీ నమస్కారం అండి. ప్రాణాయామాలు చేసే ముందు మనం కొన్ని ఎక్సర్సైజ్లు చేయవలసి ఉంటుందండి. అది ఏ విధంగా మీకు చేయాలి అని మీకు నేను చేసి చూపిస్తాను. ఈ నాసిక రంధ్రాల నుండి ఊపిరితిత్తుల వరకు ఉన్న ఈ మధ్య భాగం అయితే ఏదైతే ఉందో ఇవి కొన్ని బ్లాక్స్ ఏర్పడి, ఆటంకాలు ఏర్పడి తగినంత శ్వాస మన ఊపిరితిత్తులకి అందదండి. అందుకే ప్రాణాయామం చేసే ముందు ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఈ నాసిక రంధ్రాలు క్లీన్ అయ్యి ఈ ఊపిరితిత్తుల వరకు ఉన్న భాగం ఏదైతే ఉందో, వాయునాళం ఉందో, వాయునాళం మొత్తం క్లీన్ అయ్యి శ్వాస ఈజీగా తీసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. అవి ఏ విధంగా మీకు చేయాలో చూపిస్తానండి. ఒక చెయ్యి లెఫ్ట్ హ్యాండ్ ధ్యాన ముద్రలో, చిన్ముద్రలో పెట్టుకుని, ఈ చెయ్యి విష్ణు ముద్రలో అంటే చూపుడు వెన్ను, మిడిల్ ఫింగర్ ఈ విధంగా పెట్టుకుని ఒక నాస్ట్లో క్లోజ్ చేసి, రైట్ సైడ్ నాస్ట్లో క్లోజ్ చేసి లెఫ్ట్ సైడ్ నుంచి ఫోర్స్గా గాలి వదలండి. అది ఏ విధంగా చేయాలో మీకు చూపిస్తాను ఇప్పుడు మీకు. ఈ విధంగా చేయడం వల్ల ఈ నాస్ట్ల్ మొత్తం క్లీన్ అవుతుందండి. అగైన్ ఆపోజిట్ నాస్ట్ల్ క్లోజ్ చేసి రైట్ సైడ్ మళ్ళీ ఈ విధంగా చేయడం వల్ల మొత్తం అంతా బ్లాక్స్ అన్నీ ఓపెన్ అవుతాయి. నెక్స్ట్ దాంతోపాటు భస్త్రికా ప్రాణాయామం. ఈ వ్యాయామాలు కొన్ని హై బీపీ ఉన్న వాళ్ళు అవాయిడ్ చేయండి. ఈ విధంగా పిడికిలు బిగించిన తర్వాత పైకి పీల్చేటప్పుడు గాలిని పైకి చేతులు ఎత్తేటప్పుడు పీల్చండి, ఊపిరి పీల్చుకోవాలి. కిందకు వదిలినప్పుడు ఫోర్స్గా ఈ విధంగా చేయాలండి. ఎందుకంటే దానివల్ల మొత్తం ఇదంతా బ్లాక్ అంతా ఇక్కడ నుంచి ముక్కు నాసిక రంధ్రాల నుంచి ఊపిరితిత్తుల వరకు ఉన్న ఈ ప్లేస్ ఏదైతే ఉందో మొత్తం క్లీన్ అయిపోతుంది. గాలి ఈజీగా వెళ్తుంది, ఆక్సిజన్ మన బాడీలోకి. ఈ విధంగా ఫోర్స్గా చేయడం వల్ల ఈ బ్లాక్స్ని ఓపెన్ అయ్యి ఊపిరితిత్తులకి శ్వాస తగినంత శ్వాస ఫ్రీగా వెళ్తుందండి. దాంతోపాటు సేమ్ ఇదే విష్ణుముద్రలో పెట్టుకుని మనం ఒక సైడ్ నుంచి గాలి పీల్చుకుని ఒక సైడ్ నుంచి ఫోర్స్గా వదలండి. ఒక సైడ్ నుంచి తీసుకోవాలి, ఒక సైడ్ వదలాలి. సో నేను లెఫ్ట్ లాస్ట్లో క్లోజ్ చేసి రైట్ సైడ్ నుంచి పీల్చుకుని లెఫ్ట్ సైడ్ నుంచి వదులుతాను. చూడండి ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇటు సైడ్ నుంచి మళ్ళీ రివర్స్లో ఈ విధంగా ఒక నాస్ట్రిల్ క్లోజ్ చేసి ఒక నాస్ట్రిల్ ద్వారా గాలి ఫోర్స్ఫుల్గా వదలడం వల్ల ఈ నాసిక రంధ్రాలు ఓపెన్ అయ్యి ఫ్రీగా తగినంత ఆక్సిజన్ ఊపిరితిత్తులకు అందడం వల్ల మనం బాడీ అంతా మంచి ఆక్సిజన్తో నిండి ఆరోగ్యవంతులుగా ఉంటారండి. ఈ విధంగా ప్రాణాయామాలు చేసే ముందు కానీ, వ్యాయామాలు చేసే ముందు కానీ మన బాడీని ఫ్రీ చేసుకుని, మనం ఎలాగైతే ఆసనాలు వేసేటప్పుడు బాడీని కొన్ని ఫ్రీ మూమెంట్స్ చేసి బాడీని ఫ్రీ చేసుకుంటామో, అదేవిధంగా ప్రాణాయామాలు చేసే ముందు మనం ఈ కొన్ని ఎక్సర్సైజ్ చేయడం వల్ల ముక్కు రంధ్రాల నుంచి ఊపిరితిత్తుల వరకు ఉన్న ఏదైతే భాగం ఉందో ఈ భాగం మొత్తం ఫ్రీ అయ్యి మంచిగా మనం వ్యాయామాలు చేసుకోవడానికి, ప్రాణాయామం చేసుకోవడానికి మంచిగా తోడ్పడుతుందని. ఈ విధంగా నేను ప్రతిరోజు మీకు మంచి వీడియోసు, మంచి ఆరోగ్య చిట్కాలు, మంచి వ్యాయామాలు, మంచి ఆసనాలు, యోగా సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ ఇస్తూ ఉంటాను. మీకు సంబంధించిన ప్రతి ఒక్క ప్రాణాయామాలు, ఆరోగ్య చిట్కాల గురించి మీకు చెప్తానండి. ఎటువంటి సమస్యలు ఉన్నా వాటికి సంబంధించిన వీడియోస్ మీకు చేసి పెడతాను. Neck pain, knee pain, next thyroid సమస్య కానీ, షుగరు సమస్యలు కానీ ఏవైతే ఉన్నాయో వాటన్ని సంబంధించిన కూడా మీకు అప్డేట్ ఇస్తాను. Thank you very much. అందరికీ నమస్కారం.